పరిశుద్ధ గ్రంథములోంచి అరవై ఒకటవ కీర్తన చదువుకొని అందరం కలిసి ధ్యానించుకుందాం. అరవై ఒకటవ కీర్తన. దేవా, నా మొర ఆలకింపుము, నా ప్రార్థనకు చెవియొగ్గుము. నా ప్రాణము తడ తల్లడిల్లగా భూదిగంతముల నుండి నీకు మొరపెట్టుచున్నాను. నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించు. నీవు నాకు ఆశ్రయముగా నుంటివి, శత్రువుల ఎదుట బలమైన కోటగా నుంటివి. యుగ యుగములు నేను నీ గుడారములో నివసించెదను, నీ రెక్కల చాటున దాగు దాగుకుందును. దేవా, నీవు నా మొక్కుబడులను నిరి అంగీకరించి ఉన్నావు. దేవా, నీవు నా మొక్కుబడులను అంగీకరించి ఉన్నావు. నీ నామమందు భయ భయభక్తులు గల వారి స్వాస్థ్యము నీవు నాకు అనుగ్రహించి ఉన్నావు. రాజునకు దీర్ఘాయువు కలుగు చేయుదువుగాక, అతని సంవత్సరములు తరతరములు ఉండునుగాక ఉండునుగాక. దేవుని సన్నిధిని అతడు నిరంతరము నివసించునుగాక. అతన్ని కాపాడుటకై కృపా సత్యములను నియమించుము. దినదినము నా మొక్కుబడులు నేను చెల్లించునట్లు నీ నామమును నిత్యము కీర్తించెదను. దినదినము నా మొక్కుబడులను నేను చెల్లించునట్లు నీ నామమును నిత్యము కీర్తించెదను. దేవుడి వాక్య భాగం మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.